అడుగుతుంటే చెప్తావా?
చెప్తున్నా చెప్తున్నా చెప్తాను.
18 7 జా.
126.
18 4 జా.
72.
18 8 జా.
144.
18 2 జా.
36.
Very good. 18 9 జా.
162.
Very good. ఇప్పుడు 19 టేబుల్ చెప్పు.
తలనొప్పులు వచ్చేస్తాను. ఏంటి ఈ సంవత్సరం ఎలా చదువుతాడో? ఈ చదువు కాదు కానీ మనల్ని తిడతాండ్రు వీళ్ళు. మన చదువు ఎప్పుడు మనల్ని తిట్టి
ఎక్క అతనికి బాగా టెన్షన్ వచ్చేసింది.
నువ్వు వస్తుంటే ఏంటంటారు, నువ్వు వెళ్ళిపో అంటారు. ఏంటన్నా?
హాయ్ అండి. అబ్బో చెమటలు అయితే బాగా ఎక్కేస్తున్నాయి, ఎందుకంటే ఇప్పుడు మేడ మీదకి వెళ్ళి అయితే వచ్చాను, పచ్చడి ఆరబెట్టేసి వచ్చాను. సపోటా పళ్ళు అండి ఇవి, ముగ్గాయి తెచ్చాం కదా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అన్నీ చిన్న చిన్నవి కానీ చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. ఎక్కువైతే జ్యూస్ అయితే చేసేస్తున్నాను. జ్యూస్ చేస్తే ఇంకా టేస్ట్ అయితే సూపర్ అండి. అంటే కొంచెం షుగరే వేయాలి, చాలా స్వీట్గా ఉన్నాయి ఇవి. చిన్నవి కానీ చాలా టేస్ట్ ఉన్నాయి. అబ్బో ఎండ అయితే తీవ్రతంగా ఉందండి, చాలా ఎక్కువ ఎండ అండి. సూపర్ టేస్ట్ అదిరిపోయింది. తిక్క తిక్కగా ఉంది, అస్సలు తినలేము. మ్యాక్సిమం అయితే జ్యూసే చేస్తాను, ఎందుకంటే కొంచెం చిన్నవి ఉన్నాయి కదా, చిన్నవి అంత ఇంట్రెస్ట్ తినలేము. జ్యూస్ అనుకోండి సూపర్గా ఉన్నది. ఇప్పటికి ఒక 3 టైమ్స్ చేస్తాను జ్యూస్. ఈ సపోటా పండు తినడం వల్ల లావ్ అయితే అవుతామండి. ఏంటి మేడం అందరూ కూడా సన్న అవ్వడానికి చిట్కాలు చెప్తే మీరేంటి లావ్ అవడానికి చిట్కాలు చెప్తున్నారు అనుకోవద్దు, ఎందుకంటే నేను కొంచెం బాగా సన్నమైపోయానండి. ఇప్పుడు పర్వాలేదు, సపోటా పళ్ళు తినడం వల్ల కొంచెం లావ్ అయ్యాను. చందు గారు కూడా అదే అంటారు, సపోటా తినడం వల్ల లావ్ అయ్యా పద్మాన్స్ అంటారు. ఈ జ్యూస్ ఎక్కువ తాగేసేదాన్ని. హెల్త్ కూడా చాలా బాగుంది. బాగా చెమట్లు తింటా విద్దమా? చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఎంత బాగుంటుందా?
కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇంకా కంటిన్యూ అయిపోద్ది, చూసేయండి. గోరింటాకు పెట్టుకున్నాము, గోరింటాకు వీడియో అండ్ మళ్ళీ పిల్లలు చదివించటం. నేను చూడండి ఏది బాగా ముగ్గిందో చూసుకుని అయితే వీడియో అయితే కంటిన్యూ అయిపోద్ది, చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దానికి పైకి అయితే వెళ్తున్నాను. పైకి వచ్చేసాను. సాయంత్రం 5:30 అయింది. అమ్మ పచ్చడి ఎలా ఉంది, చిక్కగా అయిపోయింది. కలుపుదామా? మంచి ఎండ కాస్తే. అక్క చూసారండి? చూసారా? ఈ మొక్కలు సపరేట్గా ఎండబెట్టా. ఈ మొక్కలు చాలా టేస్టీ ఉంటాయండి. అబ్బా సూపర్. మా చిన్నప్పుడు ఈ మొక్కలు చాలా ఇష్టంగా తినేసేవారు అండి. ఎంతంటే ఇంకా పచ్చడి ఎండేటప్పటికి ముక్కలన్నీ అయిపోతాయి అనేటట్టు అంత ఇష్టంగా, అంటే అంత ఎక్కువగా తినేసేవారు మేము. చాలా టేస్ట్గా ఉంటాయి ముక్కలు. ఈ వాటర్ వేరేగా ముక్కలు వేరేగా ఎండబెట్టేవారు మా చిన్నప్పుడు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం అన్నీ కలబెట్టేసి ఎండబెట్టేస్తున్నారు. ఈ వాటర్ అనేది చాలా చిక్కగా అయిపోవాలి. ఈ మధ్యలో నేను వడియాలు కూడా పెట్టాలనుకుంటున్నాను, మరి ఏమవుతుందో. ఎండంతా అయిపోయిన తర్వాత నాకు అన్ని ఐడియాస్ వస్తాయి. ఇవి దేడిమల రూమ్లో పెట్టేస్తున్నాను ఇలాగా. దీని మీద ఒక పేపర్ కానీ ఏదో క్లాత్ వేసేసి మళ్ళీ డబ్బాలో వేయను. టైం కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన గార్డెన్ చూడండి ఎంత గ్రీన్గా ఉందో.
పచ్చడి పచ్చడి పట్టుకెళ్ళిపోతాం. చాలా టేస్ట్ బాగుంది ముక్క. అంటే ఎండటం వల్ల ఇంకా బెల్లము, ఉప్పు, కారము అవన్నీ ముక్కకు బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడే తినేయాలనిపిస్తుంది, అయినా ఎక్కువ తినకూడదు. పట్టుకెళ్ళిపోదాం.
సపోటా పళ్ళు అయితే ముగ్గాయి కదా, ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటో వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ సపోటా పళ్ళని నీట్గా తొక్కలు అండ్ పిక్కలు తీసేసుకొని దాని గుజ్జు ఉంటుంది కదా, అవైతే వేసాను. ఒక 10 అలా వేసానండి, ఎందుకంటే ఇవి చాలా చిన్నవి కాబట్టి. ఇంకా హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇవి అంగన్వాడీ పాలండి. ఈ పాలు అండ్ ఆ గుజ్జు అండ్ షుగరు వేసి మిక్సీ చేశాను. ఒక 15 మినిట్స్ అలాగా ఫ్రిడ్జ్లో అయితే ఈ జ్యూస్ని పెట్టుకొని ఇంకా గ్లాస్లో సర్వ్ చేసి తాగాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. అండ్ ఇది తినటం వల్ల, ఇది తాగటం తినటం వల్ల కూడా చాలా మంచిదండి. లావు అవుతారు, కొంత స్టామినా వస్తుంది. నాకైతే అలసటగా అనిపించేది, ఇప్పుడు అలాంటిది ఏం లేకుండా చాలా ఆరోగ్యంగా చాలా హ్యాపీగా అనిపించింది. మెయిన్ ఏంటంటే పాలు చాలా మంచిది అండ్ సపోటా కూడా చాలా చాలా మంచిది. సపోటా అండ్ బనానా రెండు కలిపి కూడా జ్యూస్ చేసుకుని తాగితే ఇంకా ఇంకా మంచిదండి. ఎప్పుడు అలా తాగలేదు, తాగాల అనిపించట్లేదు. ఎందుకంటే నాకు బనానా ఒకటి కొంచెం ఇంట్రెస్ట్ లే కానీ మరీ అంతేం కాదు. ఇప్పుడు తోటలోకి అయితే వచ్చామండి. జ్యూస్ తాగేసిన తర్వాత ఇగోంటి మొక్కలకి వాటర్ అయితే పోస్తున్నాను. గోరింటాకు కూడా తెంపాలి ఇప్పుడు.
ఆప విద్య, ఆపు విద్దు.
గోరింటాకు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదండి. ఇప్పటికైతే 10 రోజులు 10 రోజులు గోరింటాకు మీద తనుపైతే చాలా ఎక్కువైతే వచ్చేసింది. అక్క కూడా అదే అంటుంది, ఆ చెల్లి అసలు మనకి గోరింటాకు అంటే ఇష్టం ఉండదు కదా, నీకేంటి ఇంత ఇంట్రెస్ట్ వచ్చేసింది అనేసి అంటుంది. ఇంకా ఒక్కొక్కసారి అంతేనండి, మనకి ఇష్టం లేనివి కూడా ఇష్టం అవుతాయి అనేటట్టు ఉంది. అయ్యో అమ్మ అయితే చిన్నప్పుడైతే తెగ పెట్టుకోమనేది. అమ్మకి చాలా ఇంట్రెస్ట్ అండి గోరింటాకు పువ్వులు అనగా చాలా ఇంట్రెస్టు. నూరేసి అదే అక్కడ పెట్టి పెట్టుకోమంటే అస్సలు పెట్టుకునేవారం కాదు. ఇంకా వీళ్ళ బాధ మనం భరించలేమనేటట్టు అమ్మ కూడా ఒక్కొక్కసారి అయితే పెట్టేసేది. చిన్నప్పుడైతే అమ్మ పెట్టేది, ఇంకా మాకు ఊహ వచ్చినప్పుడైతే మరి మనం పెట్టుకోవాలి కదా. అయితే ఎప్పుడో పండగలప్పుడు అలా పెట్టుకునేదాన్ని, అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇంకా కరివేపాకు కూడా తెంపాను.
భోజనం చేసేసామండి. ఇప్పుడు టైం వచ్చి 10:30 అలా అయ్యింది. ఇంకా భోజనం చేసేసి కూర్చున్నాము. అక్క, నేను, విద్య, సాయి. చిన్న సాయి అయితే పెట్టుకొని అనేసాడు. సరేలే అని ఇంకా వాడిని వదిలేసాము, ఎందుకులే వాడిని ఇబ్బంది పెట్టడం అని. విద్య అయితే ఎప్పుడు పెడతాము మమ్మీ, ఎప్పుడు పెడతాము మమ్మీ అనేసి తెగ తినేసిందండి. పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఎప్పుడు కడుగుతామనేసి తెగ తినేసింది. చిరాకు వచ్చింది. ఇగోండి గింజుతుంది, ఇంకా మంచి యాక్టివ్గా ఉంది పాప. అక్క నేను కలిసామంటే అస్సలు పడుకోమండి. టైం వచ్చి 12 అయినా అయిపోద్ది, అంతవరకు పడుకోము. ఇంకా ఏవేవో చెప్పుకొని తెగ నవ్వుకుంటామండి. చాలా హ్యాపీగా ఉంటాము. ఎంత హ్యాపీగా అంటే తెలుస్తుంది కదా మీకే, ఇలా ఉంటామండి. ఇంకా అప్పుడు కూడా ఆ టైంలో ఇప్పుడు 11:30 అలా అయిపోతుంది. ఆ టైంలో కూడా ఫుల్గా మాట్లాడేసుకొని ఇంకా హ్యాపీగా నవ్వుకొని మంచి యాక్టివ్గా ఉంటాం. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ఎందుకంటే అదొక హ్యాపీ. ఇంకా మన లైఫ్లో అన్నీ కూడా ఎప్పుడో జరిగినవి మళ్ళీ కూడా తలుచుకొని నవ్వుకునే రోజులు ఇలాంటివి కదా. చిన్నప్పుడైతే ఇంకా హ్యాపీగా ఉండేది. ఇప్పుడంటే ఎప్పుడో హాలిడేస్కి కలుస్తున్నాం కానీ అప్పుడైతే చాలా బాగుండేదండి. ఇప్పటికి కూడా మాకు అలాగే అనిపిస్తుంది. ఇద్దరు కలిసామంటే ఇంకా మా మీద మేమే జోక్స్ చేసేసుకొని తెగ నవ్విసుకుంటాం. ఇంకా ఎవరు వేయాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే విద్య మేడం గారు అయితే ఇంకా కడిగిమని ఇటు అటు గోల్ చేస్తూ బుర్ర తింటుంది అనుకోండి. ఈసారిగా నువ్వు గోరింటాకు ఏరిసి పెట్టి మమ్మీ అని బుర్ర తిన్నావంటే నీకు పడతాయని రెండు అనేసి అనేటప్పుడు కొద్దిగా సైలెంట్ అయ్యింది. పడుకునేటప్పుడు నాకు ఎలా అయినా కడిగి మమ్మీ అనేసి అంటుంది. నువ్వు కానీ అలా ఏడ్చావంటే రెండు కాళ్ళకి పెట్టేస్తాను విద్య అనేసి అంటే పక్క పక్క మని ఎంత నవ్వుతుంది. మేము కూడా రెండు కాళ్ళకి పెట్టేసుకున్నామండి అక్క నేను. నవ్వుకొని నవ్వుకొని ఎంత నవ్వుతాం. ఇంకా సాయిని ఇక్కడ టేబుల్స్ అయితే చెప్పమంటున్నాను. 20 టేబుల్స్ వరకు సాయికి వచ్చండి. ఇప్పుడు 18 టేబుల్ చెప్పు సాయి అనేసి అంటే ఇక చెప్తున్నాడు.
Sir 18 5 90, 18 6 108, 18 7 జా 18 7 జా 126, 18 8 18 8 జా 144, 18 6 జా 1 18 9 జా 162, 18 10 జా 180.
మధ్య మధ్యన కూడా అడుగుతాను.
ఎందుకంత గాబరా నీకు? ఎందుకంత గాబరా?
చెప్పమన్నాను
స్పీడ్గా అంటే తప్పులు చెప్పేసి చెప్పమన్నా?
కాదు. అయితే మధ్య మధ్యలో అడుగు. చెప్తా
మధ్య అడుగుతుంది
చెప్తాను చెప్తా.
చెప్తావా? 18 7 జా
126.
18 4 జా
72.
18 8 జా
144, 4.
18 2 జా?
36.
Very good. 18 9 జా?
162.
Very good. ఇప్పుడు 19 టేబుల్ చెప్పు.